அப்போது கண்டிப்பாக சார் பைக் எப்போ దయచేసి పైకి ఎక్కడ రా ఎక్కడైనా తీసేసిన బ్యారేజీని వరద సమయంలో తీ కొన్నటువంటి ఏదైతే బోట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వెలికి తీసేటువంటి కార్యక్రమానికి ఏదో ఒక అంతరాయం కలుగుతున్నటువంటి పరిస్థితి ఎందుకంటే అది ఏదైతే ఆ బోట్ అనేది ఒక్కొక్కటి నలభై టన్నుల సుమారు వెయిట్ ఉందనే ఉద్దేశంతో దానికి సరిపడేటువంటి విధంగా భారీ యంత్రాలు యాభై టన్నులు పైపడి తీసుకుని వచ్చినప్పటికి కూడా అవి ఒకదానికోటి లెంకె పడి ఉండడంతో ఒక్కదాన్ని మూవ్ చేయాలని అంటే మూడింటికి మూవ్ చేయాలి అంటే దగ్గర దగ్గర వంద నూట ఇరవై టన్నుల కెపాసిటీ పెరిగిపోవడంతో మరి ఏదైతే ఈ విశాఖపట్నం నుంచి కాకి కాకినాడ నుంచి కూడా డైవర్షన్ తీసుకుని వచ్చి మరి దాన్ని కట్టింగ్ చేస్తూ బోర్డును కూడా రెండుగా కట్ చేసి తద్వారా ఈజీగా కొంచెం ముందు తీసుకు వెలికి తీయించేటట్టు ఆలోచనతో పనులు ప్రారంభించడం జరిగింది అయితే ఏదైతే బోటు ఏదైతే ఉందో కింద ఐరన్ షీట్ ఉండడం అదేవిధంగా డబల్ లైనింగ్ ఉండడంతో మరి టెన్ ట్వెల్వ్ అవర్స్ కల్లా కట్ కట్ చేయొచ్చు అనుకున్నది అది డబల్ టైం అవుతున్నటువంటి పరిస్థితి ఇప్పుడు ఇంకా సెవెంటీ పర్సెంట్ వరకు కూడా కటింగ్ అవ్వ పరిస్థితి ఇంకా ఫైవ్ ఎయిట్ టు టెన్ మీటర్స్ వరకు ఉండొచ్చు వాటర్ లాంటి ఉన్నారు అంటే ఈవినింగ్కి క్లియర్ అవుతుందేమో అని ఆ కటింగ్ చెప్పడం జరుగుతుంది అది పూర్తవుతే అది రెండు బోట్లు రెండు ముక్కల కింద చేసినట్లయితే దాన్ని మనం లిఫ్ట్ చేయడానికి ఆ లెంచీలు ఏవైతే ఉన్నాయో ఉదాహరణ నుంచి తొలగించడానికి అవకాశం జరుగుతుంది మనం ఎంత ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా అది సింగిల్ బోట్ అయితే ఈజీగా దాన్ని కిందకి పంపించేయచ్చు కాకపోతే అది ఒకదారిపోయి లంచ్ పడడం అది కూడా ఏదైతే ఒకదాని మీద ఎక్కి ఉగాని మీద ఉండడం ఏదైతే ఐరన్ కూడా బలంగా దానికి డబల్ లైన్స్ ఉండడం కింద ప్లేట్స్ ఉండడం కటింగ్ అవన్నీ కూడా లేట్ అవుతుంది పన్నీని మాత్రం ఆపకుండా టూ అవర్స్ పోతే వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ టూ అవర్స్ మళ్ళీ వాళ్ళకి ప్రోటోకాల్ రెస్ట్ అవ్వాలి ఎందుకంటే అంత డెప్త్లో వాటర్ లెవెల్లో వాళ్ళు పనిచేస్తున్నప్పుడు వాళ్ళు బ్లెడ్లో కానీ బాడీలో కానీ కండిషనర్స్ అన్నీ కూడా మళ్ళీ యాథాస్థితిగా రావాలి ఇట్లా గ్యాప్ లేకుండా ని మార్చుకుంటూ వర్క్ జరుగుతున్నట్టు పరిస్థితి సాయంత్రానికి ఒక కొలిక్ రావచ్చు పరిస్థితి